హలో అండి, welcome back to our channel. ఈరోజు స్పెషల్ అయితే నా birthday twenty ninth January. So Thursday కలిసి వచ్చింది నాకు. సాయిబాబా నా ఫేవరెట్ గాడ్ అనమాట. నేను ఎప్పటి నుంచో సాయిబాబా గుడికి సూర్యాపేటలో వెళ్ళాలనుకుంటున్నా. అది నా బర్త్డే రోజు థర్స్డే కావడం వల్ల ఆ రోజైతే వెళ్ళామన్నమాట. అనుకోకుండా నాతో పాటు నా ఇద్దరు ఫ్రెండ్స్ కూడా వచ్చేసారు. ఇంకా బాబా టెంపుల్కి అయితే వెళ్ళాము. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు టెంపుల్ ఇంత బాగుంటుంది అని. చాలా బాగుంది. బయట అడుగు పెట్టిన దగ్గర నుంచి లోపల వరకు ప్రతి క్షణం వావ్ అనిపించింది నాకైతే. ఎందుకంటే ఎక్స్పెక్ట్ చేయలేదు. సాయిబాబా గుడి అంటే ఓన్లీ లోపల సాయిబాబా ఉంటాడు, అయ్యగారు ఉంటాడేమో అని అనుకున్నాం మేము. వాళ్ళు కూడా మా ఫ్రెండ్స్ కూడా నాతో పాటు రావడం అదే ఫస్ట్ టైం అనమాట సాయిబాబా టెంపుల్కి. అందరికీ చాలా బాగా నచ్చింది. స్టార్టింగ్ నుంచి సాయిబాబా దర్శనం అయిపోయే వరకు కూడా మాకైతే ప్రతి మూమెంట్ చాలా బాగా నచ్చింది అనమాట. కుమారస్వామి, ఆంజనేయ స్వామి, వినాయకుడు, చాలా సాయిబాబా విగ్రహాలు చాలా ఉన్నాయన్నమాట. ఇంకా చెట్టు కింద నా నాగదేవత, ఇలా అన్ని విగ్రహాలు ఉన్నాయన్నమాట. ఇంకా అన్నిటిని కూడా దర్శించుకుంటూ లోపలికైతే వెళ్ళాము. ఇంకా టెంపుల్ అయితే చాలా పెద్దగా ఉంది. ఫస్ట్ మేము కింద చూసి ఇక్కడ వరకే అనుకున్నాము, కానీ ఈ స్టెప్స్ ఎక్కి మళ్ళీ పైకి వెళ్ళిన తర్వాత లోపల సాయిబాబా ఉన్నారనమాట. ఫస్ట్ కింద చూసి మేము కింది వరకే ఉంటుంది టెంపుల్ అనుకున్నాం. తర్వాత వేరే వాళ్ళు చెప్పారనమాట, పైన లోపల ఉంటారు దేవుడని. ఇంకా అప్పుడు మేము లోపలికి వెళ్ళాము. ఇంకా పైన అయితే ఇలా ఉంటుందన్నమాట. పైకి ఎక్కగానే సాయిబాబా దర్శనం ఇస్తారు మనకి. పైన మొత్తం ఇలా ఉంటుంది. పైకి ఎక్కగానే లెఫ్ట్ సైడ్లో పెద్ద తులసి చెట్టు, తులసి గద్దె, పక్కన దేవుడు, చాలా బాగుంటుంది పైన. ఇవన్నీ చూసుకొని దర్శనం చేసుకున్న తర్వాత లోపలికి వెళ్ళాలన్నమాట. ఫస్ట్ అయితే మేము ఇక్కడ దర్శనం చేసుకున్నాము. ఆ తర్వాత పక్కన శ్రీకృష్ణుడు కూడా చాలా బాగుంటాడు. శ్రీకృష్ణుడి దగ్గర దర్శనం అయిపోగానే పక్కనే ఉన్న తులసి గద్దె చుట్టూ కూడా ప్రదక్షిణ అయితే చేయాలన్నమాట. ఇక్కడ ప్రదక్షిణ చేసుకున్న తర్వాత కింద నుండి పైకి ఇక్కడ వరకు వచ్చేసరికి మాకు వన్ అవర్ టైం పట్టింది. అంటే నిదానంగా ఫొటోస్ తీసుకుంటూ నిదానంగా వచ్చామన్నమాట. మా ఫ్రెండ్స్ అయితే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు, నీ వల్ల మేము కూడా దర్శనం చేసుకున్నాం, చాలా బాగుంది టెంపుల్ అని. వాళ్ళు సూర్యాపేట లోకల్లోనే ఉంటారులే కానీ ఎప్పుడు వెళ్ళలేదంట వాళ్ళు కూడా. ఇదే ఫస్ట్ టైం, చాలా బాగా నచ్చింది టెంపుల్ అన్నారు. వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సూర్యాపేట లోకల్లో ఉన్నట్లయితే ఒకసారి సాయిబాబా టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకోండి. లోపలికి వెళ్ళగానే దేవుడి ముందు ఇలా నందీశ్వరుడు ఉంటాడు. అప్పుడు దండం పెట్టుకొని నంది రెండు చెవుల నుండి మనమైతే దేవుడి దర్శనం చేసుకుంటే చాలా మంచిదంట. ఒక సాయిబాబా టెంపుల్ అనే కాదు, శివాలయంలో కొన్ని కొన్ని గుళ్ళల్లో మనం చూస్తే మనకు కనిపిస్తుంది. దేవుడి విగ్రహం ముందే మనకైతే ఇలా నందీశ్వరుడు ఉంటాడు. అప్పుడు రెండు చెవుల మధ్యలో నుండి దేవుని చూసి దర్శనం చేసుకొని మనకి మనసులో అనిపించింది ఏదైనా ఉంటే ఆ కోరిక నంది చెవులో చెప్పడం వల్ల అది నెరవేరుతుందని అందరికీ ఒక నమ్మకం ఉంటుంది. నేను కూడా అదే విధంగా నమ్ముతాను. లోపలికైతే ఇంత బాగుందో చూడండి, చాలా నీట్గా ఉంది టెంపుల్ అంతా కూడా. ఎక్కడ కూడా కొంచెం కూడా డిస్టర్బెన్స్ అనేది లేకుండా ప్రశాంతంగా ఉంది. ఇంకా లోపలికి వెళ్ళగానే సాయిబాబా దర్శనం అయితే మాకు ప్రశాంతంగా జరిగింది. ఆ రోజు ఏకాదశి అవడం వల్ల కూడా క్రౌడ్ అప్పుడే స్టార్ట్ అవుతుంది. మేము ఎర్లీగా వెళ్ళాం కాబట్టి మాకైతే క్రౌడ్ అనేది లేదు. మా తర్వాత నుంచి చాలా క్రౌడ్ అయింది. అందులో ఒకటి థర్స్డే థర్స్డే అక్కడ అన్నప్రసాద కార్యక్రమం ఉంటుందంట. ట్వెల్వ్ థర్టీకి స్టార్ట్ అవుతుంది. సో చాలా పబ్లిక్ అయితే వచ్చారు లంచ్ టైం వరకు. ఇక్కడ రాముడు, సీత, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి ఇలా అన్ని విగ్రహాలు ఉన్నాయి. అక్కడ కూడా దర్శనం చేసుకొని అక్కడ నుండి పక్కకైతే వచ్చాక మళ్ళీ మనకి ఇక్కడ కొబ్బరికాయ కావాలంటే కింద కొట్టచ్చు. ఒకవేళ కింద కొట్టకుండా నాలాగా ఎవరైనా మర్చిపోయి పైకి తీసుకొచ్చిన వాళ్ళు ఉంటే అక్కడ అయ్యగారి దగ్గర కూడా కొట్టించుకోవచ్చు. ఈ కార్డులో అయితే మన పేరు, గోత్రం, మన పేరెంట్ నేమ్ రాసి, మనకున్న కోరిక ఏందనేది రాసి, దాని వెనక ఓం సాయి ఓం సాయి అని అందులో ఎన్ని బాక్స్ ఉంటే అన్ని బాక్సెస్ నింపేయాలి. నింపేసి అక్కడ ఉన్న హుండీలో వేసేయాలన్నమాట. ఆ కోరిక నెరవేరిద్ది అని చెప్పారు అక్కడ ఉన్న వాళ్ళు. సో నేను కూడా అదే వాళ్ళు చెప్పారు కదా అని చేశానన్నమాట. నెక్స్ట్ కిందికి వచ్చాక ఇక్కడ హోమం, హోమంలో ఉన్న బొట్టు పెట్టుకుంటే మంచిదన్నారు. అందుకని నేను కూడా అక్కడ నుండి కొంచెం విభూదిలాగా తీసుకొని పెట్టుకున్నాను. గుడి ఎంట్రన్స్లో గేట్ నుండి లోపలికి రాగానే ఫస్ట్ మనకు అలా శివుడు అయితే దర్శనమిస్తాడు. ఇలా ఉంటుంది కింద, ఆ తర్వాత పైన ఇలా ఉంటుంది అనమాట. ఓవరాల్గా ఇదంతా కూడా టెంపుల్. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సూర్యాపేట లోకల్ వాళ్ళు ఉంటే తప్పకుండా ఒకసారి అయితే టెంపుల్కి ఒక థర్స్డే వెళ్ళరండి. చాలా బాగుంది. మీరు కూడా డెఫినెట్గా నాలాగే ప్రశాంతంగా ఫీల్ అవుతారు అక్కడ ఉన్నంతసేపు. చాలా బాగుంది. ఏదైనా మనం కావాలంటే కొనుక్కోవచ్చు, కానీ ప్రశాంతతను కొనుక్కోలేము. కాబట్టి ప్రశాంతత కావాలంటే అప్పుడప్పుడు ఇలా టెంపుల్స్కి వెళ్ళాలి. నాకైతే చాలా బాగా అనిపించింది. కిందకి వచ్చాక గోశాల ఉంది. గోశాల దగ్గర కూడా ఆవులకి పక్కనే దానా ఉంది. కావాలంటే అది కొనుక్కొని కూడా వాటికి పెట్టచ్చంట. నాకు ఆ విషయం తర్వాత తెలిసింది. నేను అక్కడే ఉన్న గ్రాస్ అయితే కొంచెం నోట్లో పెట్టి దర్శనం అయితే చేసుకున్నాను. ఇంకా దర్శనం అంతా అయిపోయాక మనకి ఇలా ప్రసాదం అయితే పెడతారు. ట్వెల్వ్ థర్టీ తర్వాత థర్స్డే రోజు ఇలా అన్నదాన కార్యక్రమం అయితే ఉంటుంది. సో చాలా రకాల ఐటమ్స్ అయితే చేశారు. పులిహోర, గుగ్గిళ్ళు, పప్పు టమాటా, గోంగూర పచ్చడి ఇలా చాలా చేశారనమాట. మజ్జిగ కూడా ఉంది. ఇలా అందరికీ పెట్టారు. కాకపోతే ఏంటంటే ఇది రోడ్డుకు దగ్గరలో ఉంది కాబట్టి ఎవరు పడితే వాళ్ళు వచ్చి తినడానికి వీలు లేదు. టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకొని పైన టోకెన్ ఇస్తారు. ఆ టోకెన్ తీసుకొని వచ్చిన వారికి మాత్రమే అన్నప్రసాదం పెడతారు. ఎందుకంటే ఇంకా రోడ్డుకు ఉంది కదా అని ఎవరు పడితే వాళ్ళు వచ్చిన వాళ్ళకల్లా పెడుతూ ఉంటే పైకి వచ్చిన భక్తులకి పెట్టడానికి ఉండదు కదా. అలా అని ఇది ఒకటైతే భలే పెట్టారు. అసలు టోకెన్ ఉన్న వారికి రైస్ పెట్టడం అయితే జరుగుతుంది. ఇంకా టోకెన్ తెచ్చుకోవాలి అంటే మేము మళ్ళీ పైకి వెళ్ళి టోకెన్ అయితే తెచ్చుకున్నాము. ఇందాక చూసారు కదా, అదే క్యూ అండి. టోకెన్ తీసుకొని తీర్థం తాగి ఇక్కడ టోకెన్ ఇస్తే మనకు ప్లేట్ ఇస్తారు. ఆ తర్వాత వెళ్ళి అన్నప్రసాదం తెచ్చుకోవాలి మనం. ఇంకా చూడండి ఐటమ్స్ అయితే ఏమేమి ఉన్నాయో. ఫస్ట్ అయితే ఒక బనానా పీస్ వేశారు. ఆ తర్వాత కొంచెం మంచి శనగలు ఉంటాయి కదా, గుగ్గిళ్ళు, అవి కొన్ని వేశారు. ఆ తర్వాత పులిహోర, గోంగూర పచ్చడి, ఆ తర్వాత బెండకాయ, పప్పు టమాటా, వైట్ రైస్. ఇది అండి వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.